జగిత్యాల జిల్లాలో అక్రమంగా మట్టి తరలిస్తున్న వాహనాలపై పోలీసులు మెరుపు దాడులు చేశారు. ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ ఆదేశాలతో వెల్గటూరు మండలం కపట్రావుపేట గ్రామ శివారులో అక్రమంగా మట్టిని తరలిస్తున్న ముఠాను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో జేసీబీ లారీలను అక్కడే వదిలిపెట్టి డ్రైవర్లు పారిపోయారు. పదకొండు లారీలు, ఒక జేసీబీని సీజ్ చేశారు పోలీసులు. గత పది సంవత్సరాల పాలనలో బీఆర్ఎస్ లీడర్లు అక్రమ మట్టి దందాలకు పాల్పడ్డారని ఎమ్మెల్యే అడ్లూరి ఫైర్ అయ్యారు. ధర్మపురి నియోజకవర్గంలో అక్రమంగా ఎవరైనా ఇసుక, కంకర క్వారీల దందా చేస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. వెలగటూరు క్రషర్లపై అధికారులు విచారణ జరిపించాలన్నారు.
బాబోయ్ మామ, మరి నువ్వు సాటికి ఎందుకు పోతాను?
దారుణంగా.
మాకు గుచ్చా బండలు ఏం భయం రా.